నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గ్రంథాలయ శాఖ అధికారి బాలకిషన్ మాట్లాడుతూ గ్రంథాలయాలు ఆధునిక దేవాలయాలు లాంటివని, యువకులకు విజ్ఞానం, వివేకం పెంచడంలో గ్రంథాలయాల పాత్ర వర్ణించలేనిదని, పోటీ పరీక్షల కోసం ఉపయోగపడే అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని, గుమస్తా ఉద్యోగం నుండి గ్రూప్ 1 పరీక్షల కోసం సన్నద్ధమయ్యేందుకు యువకుల కోసం ప్రత్యేక పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని లైబ్రేరియన్ అధికారి బాలకిషన్ తెలిపారు. యువకులు ఉద్యోగాల కోసం సిద్ధమవుతున్న వేళ ఆర్థికంగా వెనుకబడ్డ వారికి గ్రంథాలయాలలో లభించే పుస్తకాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, గ్రంథాలయాల్లో పుస్తకాలను చదివిన వారు ఎంతో మంది ఉన్నత స్థాయి ఉద్యోగాలు సాధించారని, గ్రంథాలయం ఒక జ్ఞాన భాండారమని, ఎంత వెతికితే అంత జ్ఞానం యువకులకు లభిస్తుందని, దేశానికి సంబంధించిన మహనీయుల జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయని, ఇలాంటి గ్రంథాలయాలను యువతి యువకులు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుండి 6 గంటల వరకు గ్రంథాలయం తెరిచి ఉంటుందని బాలకిషన్ తెలిపారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఏదైనా కావాలన్నా కానీ మన జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుల వారు ప్రతి దాని లైబ్రరీకి కూడా ఏ పుస్తకం కావాలన్నా కానీ, ఏది ఫర్నిచర్ కావాలన్నా కానీ సారు ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పాఠకులు కూడా, గ్రామస్తులు కూడా అందరూ లైబ్రరీకి వచ్చి వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. ఇప్పుడు ఎస్జిటి టీచర్లకు సంబంధించిన కానీ, స్కూల్ అసిస్టెంట్లకు కానీ, అప్పటి నుంచి ఇక్కడ నుంచి మన అటెండర్ నుంచి గ్రూప్ 1 దాకా పుస్తకాలు మన గ్రంథాలయంలో అందుబాటులో ఉంటాయని చెప్పి ఇటువంటి పుస్తకాలు కూడా మన అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఏదైనా అవసరం ఉందా, ఇక్కడ ఇప్పుడు కొత్త పుస్తకం ఇది టెట్టు, అలా ఏదైనా కావాలన్నా.